ఇంత నిధులా అని వాళ్ళు అంటారు, జగన్ రెడ్డి ఇంతేనా అంటాడు. కారణంగా ఎంత చేసినా ఇంతే అనే రకం. తాగే నీళ్ళు అదే రకం. ఏది మంచి చేయడు. విద్యా వ్యవస్థ నాశనం చేసినాడు, వైద్య వ్యవస్థ నాశనం చేసినాడు, రోడ్లు గుంతలు పురుషులే, ఇండ్లు కడతా అంటే ఆపినాడు. తను మాత్రం 5+1 ఆరోది, 430 కోట్లతో ఆరోది ఇండ్లు. ఇన్ని రకాల రిషికొండ, ఇన్ని రకాలుగా ఆలోచన చేసే ఇతని యొక్క పద్ధతి ఒక్కరికైనా నచ్చుతుంది? నిరుద్యోగ సమస్య పెంచినాడు, ఉద్యోగస్తుల ఈపీఎఫ్ వాడినాడు, చిత్రహింసలు పెట్టినాడు, సారాయి తనే అమ్మినాడు, సారాయి అమ్మినాడు అతను, లిక్కర్ అమ్మనే, ఇసుకను తనే ఆక్రమించుకున్నాడు. అప్పులు 10 లక్షల కోట్ల అప్పు. అసలు ఆ రాష్ట్రంలో 7 లక్షల కోట్ల అప్పు ఉంది. ఏడా? తెలంగాణలో. 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ 4 లక్షల కోట్లు పెంచితే ఇతను 5 సంవత్సరాల్లో 6 లక్షల కోట్లు అప్పు పెంచినాడు. ఇతను మాట్లాడే హక్కే లేదు. అన్ఫిట్. ఒకటి కోడికత్తి డ్రామా అన్నాడు, రెండోది వివేకానంద రెడ్డిది పెద్ద డ్రామా, మొన్న కనురెప్పది మూడో డ్రామా, ఇప్పుడు ప్రతి మాట డ్రామా. దీనికి కారణం విధ్వంసం. కాబట్టి ఇతను సూపర్ విలన్, ఇతను అండర్ డాన్, దావూద్ ఇబ్రహీం కంటే దరిద్రుడు. ఏం చెప్పాలని పోనీ గంట చెప్పినా అంతే.